ముందుగా తినడానికి నమస్కారం సో మీ అందరికీ తెలుసు మా ఇప్పుడు ట్వంటీ సిక్స్త్ నైట్ హిచరా రాజు హాసి మర్డర్ రిపోర్ట్ సో ఈ ఆ రోజు నైట్ పాల్పల్లి ఏలూరు మండలకి సంబంధించి ఒక టెంపుల్కి వెళ్ళిటర్ వస్తున్నప్పుడు సో అండర్ బేజీ దగ్గర ఈ వస్తున్న వెహికల్కి సో ముందు సైడ్ రెండు సైడ్ రెండు వెహికల్స్ అడ్డం పెట్టి ఒక టెన్ మెంబర్స్ దాకా సీన్లో ఉంటే ఆమె మర్డర్ చేయడం జరిగింది సో ఇప్పుడు వరకు దీంట్లో మొత్తం పదహైదు మంది ముత్తాయిలు మనం ఐడెంటిఫై చేస్తాం సో రోజు మనం పన్నెండు మంది ముత్తాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇంత ముందు మనకు హౌస్కానింగ్ వాళ్ళు కూడా మనం వెరీ స్కూల్ అరెస్ట్ చేస్తాం దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే సో రెండు గ్రూప్లు మధ్య అంటే ఏదైతే ఈ జిల్లా గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమసీ లేకుంటే ఆధిపత్య గ్రూప్ చెప్పేసి జరిగిన దీన్ని సో ఈ ఆదిపత్య పేరులో ఎవరైతే ఉన్నారో అలేఖ్య అని చెప్పేసి సో ఆమె ఈ రిసీజడ్ ఎవరైతే ఉన్నారు సో ఆమె కింద ముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ అప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు ఏ మన ఏమైనా ఎవరైతే ఉన్నారో అతనికి కొద్ది హిమిలియేషన్ అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి కదా దాన్ని అతను దాన్ని ఇంప్లైన్ చేసుకోవాలి ఫైనాన్షియల్ నేను సపోర్ట్ చేస్తాను సో ఆమె మర్డర్ చేయాలని చెప్పేసి మాట్లాడుకొని వన్ వీక్ నుండి నుంచి కొద్దిగా ప్లాన్ చేస్తున్నారు సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అనుకో వాళ్ళు చేసుకోవడం జరిగింది సో ఆరోస్ట్వంటీ సిక్స్త్ నైట్ సో ఆమె ప్రోగ్రామ్ చూసుకొని చూసుకొని వస్తున్నప్పుడు మటన్ చేయడం జరిగింది సో మటన్ మనకి నైట్ అరౌండ్ టెన్ ఓ క్లాక్ జరిగింది మార్నింగ్ కల్లా మనం ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం టెక్నాలజీ కూడా యూజ్ చేసి మనం మార్నింగ్ కల్లా మొత్తానికి ఐడెంటిఫై జరిగింది దీంట్లో చాలా టైమ్స్ చాలా ఎక్కువస్ పెట్టడం వల్ల మనకు జరిగింది ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఛాన్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి మనం ఈ ట్వంటీ సిక్స్ వెళ్ళినప్పుడు ఈరోజు ప్రశ్న పెట్టడం ఏం ఇది ఏంటంటే చాలా చాలా మనకు థీరీస్ వచ్చాయి సో అలాగే ఎలా వాటికి ఎలా కానీ స్పోర్ట్ ఇవ్వకోకుండా పోలీసులు మీద ఉండడం కోసం ఇంకా టైం తీసుకొని అందరూ ఎవరైతే మనం దీంతో డిఎస్పీ గారు పర్సనల్గా మాటలు చేస్తూ వాళ్ళ సబ్ సబ్జెక్ట్కి సంబంధించిన సిఏస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనం చేయడం జరుగుతుంది మిగతా ముందు మా ముందే మనం వేరే స్కూల్ అరెస్ట్ చేయడం జరుగుతుంది సో ఈ హత్య జరిగిన తర్వాత ఏంటంటే ఒకటే చెప్పడం సో ఎవరికైనా కూడా ఎవరైనా ఈ ముఠాలుగా ఫామ్ అయ్యి లాన్ ఆర్డర్లో ఏదైనా చెడ్డ తీసుకుంటామని చెప్తే మాత్రం ఎవరిని బేసిస్ అయితే ఉండదు సో ప్రతి ఒక్కరు లా అవాయిడింగ్ అనేది ఉండాలి ఎవరైనా లాన్ ఆర్డర్ కానీ ఏదైనా మిస్ డిస్టిక్ ఏదైనా మనం డిస్టర్బ్ ఎవరైనా ఇలాంటి రౌడీ ఏరియన్స్ ఉంటే వాళ్ళని పర్సనల్గా మాట చేయాలని చెప్పడం జరిగింది తర్వాత ఎస్పెషల్లీ మనకి యాక్టివ్ రౌడీ ఎస్ఏ్ చూస్తే మనం టాస్క్ ఇవ్వడం జరిగింది వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో ఉన్న యాక్టివ్ రౌడీ ఏరి వాళ్ళు పర్సనల్ మాటలు చేయాలి వాళ్ళ యాక్టిసిడెంట్స్ వాళ్ళు ఏం చేస్తున్నప్పుడు కూడా మనం వెరిఫై చేయడం వెరిఫై చేయడం చెప్పడం జరిగింది సో వాళ్ళ ఏరియాలో ఆన్సర్ చేసి చూపిస్తే రెస్పాన్స్ బుట్టి ఫిక్స్ చేస్తాం ఎవరిని ఏదైనా ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేస్తాం అనుకోండి ఎవరిని మనం స్పేస్ చేస్తాం దీని విషయంలో మనం ఎవరు చెప్పిన వాళ్ళు సో నేను సూపర్మసీ కోసంలో కాన్స్పరెన్స్ చేసి చేయాలని చెప్పి డిసైడ్ అయ్యారు కాన్స్పరెన్సీలో సీన్లో లేదు బట్ షీ నోస్ కనిపిస్తూ ప్రజెంట్ కార్ డ్రైవర్ ఇన్వాల్వ్మెంట్ గురించి మనం యాక్చువల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి ఎందుకంటే మనకు మెయిన్ ఏంటంటే జరిగింది కాబట్టి ఇమీడియట్ గా మనకి ఎవరు మెయిన్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు దాని మీద మనం ఇన్వెస్టిగేషన్ ఉంటుంది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మనం ఎవరెవరైతే ఇంకా ఇన్వాల్వ్ అయిన దాని మనం కన్వర్సేషన్ లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది మనం ఐడెంటిఫై చేయాలి ప్రజెంట్ అయితే మనం మెయిన్ ఓర్ నేను ఇన్వాల్వ అయ్యారు వాల్యూమ రివిజన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మెరిటాలి ఎవరైనా ఉంటారు పలమ కూడా యాడ్ చేస్తారు యాడ్ చేస్ వలన స్కోప్ ఉంటుంది ఇక్కడితోనే 15 మంది మనకి ఎంత అనేది మనం చెప్పలేం ఇంతవాల ఎవడె ఇన్వాల్వమెంట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం వాయిస్ సర్ ముఖ్యంగా లాస్ట్ ఆకి ఆ రెగ్యులేషన్ తెలుసు గతంలోనే ఒక ప్రొపోజల్ నాడు కుక్కనే ఈ హద్దున కొంచెం प्रॉब्लम నడు ఒక క్లెయిమ్ అదే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎవరైతే యాక్టివ్గా ఉంటే వెళ్ళిన తర్వాత వాళ్ళని పర్సనల్గా ఎస్ఎస్ చూస్తే మనము టాస్క్ ఇవ్వడం జరిగింది సో ఫ్యూచర్లో ఏదైనా వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు ఇన్వాల్వ్ ఏదైనా ఉన్నా కూడా పర్సనల్ ఎస్ఎస్ చూ మీద యాక్షన్ తీసుకుంటాం సో కాబట్టి ఎస్ఎస్ చూస్కే రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళే పర్సనల్గా మాటర్ చేస్తారు అంటే యాక్టివ్ ఎవరైతే ఉన్నారో మీరు అన్నట్టుగా వాళ్ళని పర్సనల్గా ఎస్ఎస్ చూస్తే మాటర్ చేస్తారు పాత కేసులు ఏమి ఉన్నాయి సార్